ఎగిరే కార్లు వస్తున్నాయి, షైనోడు పర్మిషన్లు ఇచ్చిండు, అమెరికా దేశపోళ్ళు ఎక్కి తిరుగుతుర్రు, జపాన్ దేశంలో కిరాయికి తిప్పుతుర్రు అని ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటుంటాం. అయితే ఈసారి మాత్రం అట్లా కాదు, మనోళ్ళు కూడా ఎగిరే కార్లను తీసుకొచ్చి ఎగిరం చేస్తుర్రు. జపాన్ దేశం కంపెనీతో కలిసి మనోళ్ళు ఎగిరే కార్లను తయారు చేస్తారట.
అన్ని దేశాలతోని పోటీ పడుతున్నారు మనోళ్ళు. చైనా, అమెరికా దేశాల తీరుగా మన దిక్కు కూడా ఎగిరే కార్లను తయారు చేసే కార్యం ముంగటేసుకుంటున్నారు. ఇప్పటికే మన దేశంలో స్కై డ్రైవ్ కంపెనోళ్ళు ఎగిరే కార్లు తయారు చేస్తున్నారట. ఇగిప్పుడు వాళ్లకు జపాన్ దేశం వాళ్ళ సుజుకి కంపెనోళ్ళు సోపతి కూడినరాట. పెద్దగా ఆలస్యమేం కాదట, జల్దిగానే మన దేశంలో కూడా ఎగిరే కార్లు రయ్య రయ్య గాలిలో ఎగురుతాయి అంటున్నారు. గుజరాత్ రాష్ట్రంలో దేశ దేశాల నుంచి వచ్చిన కంపెనీ ఓనర్లతోని మీటింగులు అవుతున్నాయి కదా, అగో గా మీటింగులనే గీ ఎగిరే కారు కథ ఏంటిదో బయటకు వచ్చింది. మనోళ్ళు జపాన్ దేశపోళ్ళు ఎదురు బదురు కూకొని మాట ముచ్చట చేసుకొని కలిసి పనిచేయాలని చేతులు కలిపినరాట. అవి చూడర్రే, మనోళ్ళు తయారు చేసే ఎగిరే కారు గట్లుంటదట. ఛార్జింగ్ పెట్టుకొని నడుపుకునేటట్టు తయారు చేస్తున్నారట. అంతేకాదు, మిద్దెల మీదనే దిగేటట్టు, ఇండ్ల మీదకెళ్ళి ఎగిరేటట్టు ఏర్పాట్లు చేస్తారట. పట్నంలో తిరగనింకే, ఆఫీసులకు పోనింకే వాడుకోవచ్చట. చూడనికే చిన్నగానే కానొస్తున్నది కానీ 3 సీట్లు ఉంటాయట లోపట. దీన్ని కారనే కంటే ఓ చిన్నపాటి విమానం అనుకోరాదురిగా. ఇప్పటికైతే ఇంకా అన్ని తీర్ల తయారు చేసి టెస్టింగులు చేసే కాన్నే ఉన్నారట. సర్కారోళ్ళు పర్మిషన్లు ఇచ్చి అన్ని తీర్ల వాటికి ఎగిరే సవలతులు కల్పిస్తే గాని పూర్తిగా మన దిక్కు ఎగిరే కార్లు అందుబాటులోకి వస్తాయి. ఎక్కువ టైం ఏం పట్టదని అంటున్నారు.